సాయంత్రం సమయం. సూర్యుడు మక్కా ఆకాశంలో నీరసంగా మునిగిపోతున్నాడు. మస్జిద్ ఎ హరం మినార్లకు వీడ్కోలు చెబుతున్నట్లు దాని బంగారు కిరణాలు కాబా నది ఒడ్డున మెరిసిపోతున్నాయి. అక్కడ ఒక పాత గ్రామం సజీవంగా ఉంది. బురద ఇటుకలతో నిర్మించిన ఇల్లు, వాటి గోడలపై సమయం యొక్క ధూళి పేరుకుని సాదాసీదా జీవితానికి సాక్ష్యంగా నిలిచాయి. గాలిలో మస్జిద్ నుండి మగ్రిబ్ అజాన్ శబ్దం మారుమోగుతోంది. గ్రామస్తులు తమ ఇళ్ల వైపు నడుస్తున్నారు. గ్రామం చివరన ఒక చిన్న ఇల్లు ఉంది. అక్కడ అబు హురైరా మరియు అతని పెద్ద కొడుకు యూసుఫ్ నివసిస్తున్నారు. అబు హురైరా ఇప్పుడు జీవితం యొక్క చివరి దశలో ఉన్నాడు. అతని ముఖంపై ముడతలు అతని వయస్సు కథను చెబుతాయి. కళ్ళు మసకబారాయి. గొంతులో ఒకప్పటి మక్కా మదరసాలో ఖురాన్ తఫ్సీర్ మరియు హదీసు బోధించే బలం లేదు. అతను ఒకప్పుడు ప్రసిద్ధ ఆలిం, వందలాది శిష్యులను కలిగి ఉన్నాడు. కాని ఇప్పుడు సమయం అతని నడుమును వంచింది. అతని ఐదుగురు కొడుకుల హృదయాలు ప్రపంచ ఆకర్షణలో మునిగిపోయాయి. పెద్ద కొడుకు యూసుఫ్ వ్యవసాయం చేసేవాడు. ఉదయం ఫజర్ అజాన్ తర్వాత అతను పొలాలకు బయలుదేరేవాడు. మగ్రిబ్ సమయానికి అలసిపోయి తిరిగి వచ్చేవాడు. అతను తరచూ నిశ్శబ్దంగా ఒక మూలలో కూర్చునేవాడు. ఏదో భారమైన బాధ అతని నాలుకపై ఉన్నట్లు. అబు హురైరా తన కొడుకు ముఖంలో దుఃఖాన్ని చదివేవాడు. యూసుఫ్ యొక్క స్వరం మారిపోయిందని అతను గమనించాడు. కొన్నిసార్లు యూసుఫ్ చిరాకుపడేవాడు. అబు హురైరాకు అతని హృదయంలో ఒక ప్రశ్న మార్మోగుతున్నట్లనిపించేది. ఈ బాధ్యత ఎప్పుడు ముగుస్తుంది? నాకు ఎప్పుడు శాంతి లభిస్తుంది? ప్రతి సాయంత్రం అబు హురైరా గుమ్మం వద్ద యూసుఫ్ కోసం ఎదురుచూసేవాడు. అతను వచ్చినప్పుడు నిశ్శబ్దంగా అతని అలసటను చూసేవాడు. కొన్నిసార్లు ఏమీ మాట్లాడకుండా నీటి గ్లాసు పెట్టేవాడు, లేదా రాత్రి అతని దుప్పటి సరిచేసేవాడు. కాని అతని కళ్లలో నిశ్శబ్ద దుఃఖం ఉండేది. యూసుఫ్ ఇప్పుడు కేవలం బాధ్యత నిర్వహిస్తున్నాడని, ప్రేమ లేదని. ఒక రాత్రి మగ్రిబ్ నమాజ్ తర్వాత యూసుఫ్ బయట కాట్పై కూర్చుని నక్షత్రాలను చూస్తున్నాడు. అబూ హురైరా నెమ్మదిగా అతని దగ్గరకు వచ్చాడు. తన పాత శాలువాను భుజాలపై కప్పుకుని నేలపై కూర్చున్నాడు. నీరసమైన వణుకుతున్న స్వరంతో మాట్లాడాడు. కొడుకు యూసుఫ్, నీవు అలసిపోయావని నాకు తెలుసు. నేను నీకు భారంగా మారాను. ఆందోళన చెందకు. కొన్ని రోజుల్లో నేను వెళ్ళిపోతాను. నీ జీవితంపై దృష్టి పెట్టు. యూసుఫ్ కళ్ళు తప్పించాడు. అతని హృదయంలో ఒక క్షణం నిశ్శబ్దం నెలకొంది. ఏదో చెప్పాలనుకున్నట్లు, కాని అతని నాలుక నిశ్శబ్దంగా ఉంది. అతను అవును అనలేదు, కాదు అనలేదు. కేవలం ఆకాశం వైపు చూస్తూ ఉన్నాడు, సమాధానం నక్షత్రాల్లో వెతుకుతున్నట్లు. కొన్ని రోజుల తరువాత ఫజర్ నమాజ్ చేసిన తరువాత అబు హురైరా తన చిన్న సంచిని తీసుకున్నాడు. తన పాత శాలువాను భుజంపై వేసుకొని నిశ్శబ్దంగా యూసుఫ్ ఇంటిని వదిలి వెళ్ళాడు. అతను మక్కా నగరం వైపు నడిచాడు. అక్కడ అతని రెండవ కొడుకు హారిస్, ఒక విజయవంతమైన వ్యాపారి, నివసిస్తున్నాడు. దారిలో అతను ఒక చిన్న మస్జిద్లో ఆగి రెండు రకాత్ నఫల్ నమాజ్ చేసి సజ్దాలో తల వంచి దువా చేశాడు. ఓ allah, నా కొడుకులు నా సేవను భారంగా భావిస్తే వారికి సమయం యొక్క భారం రుచి చూపించు. మరియు ప్రేమతో నా వెంట ఉన్నవారికి ఈ లోకంలో మరియు ఆఖిరత్లో గౌరవం ప్రసాదించు. ఆ తర్వాత అతను తన బలహీనమైన అడుగులతో హారిస్ వైపు నడిచాడు. కాని హృదయంలో ఒక తెలియని దుఃఖం ఉంది. మక్కా గల్లీలలోకి ప్రవేశించగానే అబూ హురైరా హారిస్ ఇంటికి చేరుకున్నాడు. హారిస్ ఇల్లు ఇటుకలతో నిర్మించినది. ఖరీదైన కార్పెట్లు, పెద్ద షాండిలియర్లు మరియు సేవకులతో అలంకరించబడింది. ఒక సేవకుడు అతన్ని లోపలికి ఆహ్వానించాడు. హారిస్ పెద్ద టేబుల్ వద్ద భోజనంలో నిమగ్నమై ఉన్నాడు. తండ్రిని చూసి అతను లేచి నవ్వాడు. కాని ఆ నవ్వులో ప్రేమ యొక్క వెచ్చదనం లేదు. కేవలం సామాజిక ఔచిత్యం ఉంది. అరే అబ్బా, మీరు వచ్చారా? రండి, కూర్చోండి. అబూ హురైరా నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాడు. అతను హారిస్ ముఖంలో, బాల్యంలో అతని ఓడిలో నిద్రపోతున్నప్పుడు ఉన్న ఆ చమకును చూడలేదు. హారిస్ సేవకుడితో చెప్పాడు, అబ్బా కోసం అతిథి గదిని సిద్ధం చేయండి, మందుల ఏర్పాటు కూడా చేయండి. ఆ తర్వాత అతను మళ్లీ భోజనంలో మునిగిపోయాడు. ఇంట్లో నిశ్శబ్దం ఉంది. కాని అబూ హురైరా చెవులు ప్రతి చల్లని వైఖరిని వింటున్నాయి. హారిస్ భార్య ఫాతిమా సున్నితమైన స్వభావం మరియు స్వార్థపరురాలు. అబూ హురైరాను చూసి ఆమె అసహనంతో మాట్లాడింది. అరే బాబా, మీరు ఇలా అనూహ్యంగా వచ్చారు, మాకు ముందుగా చెప్పి ఉండాల్సింది. అబూ హురైరా స్వల్ప నవ్వుతో తల వంచాడు. బంధుత్వం మరియు నివాసం వేర్వేరని అతనికి తెలుసు. తర్వాతి కొన్ని రోజులు అతను అతిథి గదిలో నిశ్శబ్దంగా ఉన్నాడు. హారిస్ ఉదయం దుకాణానికి వెళ్ళిపోయేవాడు. ఫాతిమా ఇంటి పనులలో నిమగ్నమై ఉండేది. సేవకుడు నిశ్శబ్దంగా భోజనం అందించేవాడు. అబూ హురైరా కళ్ళు ప్రతి మూలలో తన కొడుకు బాల్య నవ్వును వెతికాయి. కాని అది ఎక్కడా కనిపించలేదు. ఒక రాత్రి ఈషా నమాజ్ తరువాత హారిస్ అలసిపోయి తిరిగి వచ్చాడు. అతను చెప్పాడు, అబ్బా, మీరు కొంత సమయం దుకాణంలో కూర్చుంటే ప్రయోజనం ఉంటుంది. మీ ఆలిం వ్యక్తిత్వం మరియు అనుభవం కస్టమర్లకు నచ్చుతుంది. అబూ హురైరా నెమ్మదిగా సమాధానమిచ్చాడు. కొడుకు, ఈ చేతులు ఇప్పుడు బలహీనంగా ఉన్నాయి, నడువు వంగిపోయింది. కాని నీ హృదయం కోరుకుంటే రేపు ప్రయత్నిస్తాను. మరుసటి రోజు అతను దుకాణానికి వెళ్ళాడు.
కాని బజార్ యొక్క గుండెలో శబ్దం మరియు వేడి అతనికి అసహనీయంగా అనిపించాయి. సాయంత్రం అతను నీరసంగా తిరిగి వచ్చాడు. ఫాతిమా సేవకుడితో కఠిన స్వరంలో చెప్పింది, బాబా వచ్చిన తర్వాత పని పెరిగింది. వారు పని చేయలేరు, విశ్రాంతి కూడా ఇవ్వరు. ఈ మాటలు అబూ హురైరా హృదయాన్ని కదిలించాయి. అతను నిశ్శబ్దంగా తన గదికి వెళ్ళాడు. కళ్లలో తడి ఉంది. కొన్ని రోజుల తరువాత ఫాతిమా హారిస్తో చెప్పింది, మీకు ఇంకా సోదరులు ఉన్నారు. మేము ఎంతకాలం ఈ బాధ్యతను భరిస్తాము? బాబా సేవ మాకు ఇక సాధ్యం కాదు. వారిని వేరొకరి దగ్గరకు పంపండి. హారిస్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే, నేను అబ్బాతో మాట్లాడతాను. మరుసటి ఉదయం మగ్రిబ్ నమాజ్ తరువాత హారిస్ చెప్పాడు, అబ్బా, మీరు కోరుకుంటే కొన్ని రోజులు ఇబ్రహీం బాయ్ దగ్గర ఉండండి. నేను ఖర్చులు భరిస్తాను. ఈ మాటలు అబు హురైరా హృదయాన్ని చీల్చాయి. తన ఉనికి భారంగా మారిందని అతను అర్థం చేసుకున్నాడు. ఈసారి అతని కళ్లలో యూసుఫ్ ఇంటిని వదిలినప్పుడు ఉన్న తడి లేదు. అతని నాలుకపై ఒక శాపం వచ్చింది. ఓ allah, నన్ను భారంగా భావించిన వారికి ఈ లోకం యొక్క భారం చూపించు. నన్ను హృదయంతో ఆదరించిన వారి జీవితాన్ని సులభం చేయి. మరుసటి ఉదయం ఫజర్ నమాజ్ తర్వాత అబూ హురైరా తన మూడవ కొడుకు ఇబ్రహీం గుమ్మం వద్దకు చేరుకున్నాడు. ఇబ్రహీం ఒక కష్టపడి పనిచేసే వ్యక్తి. వ్యవసాయం మరియు కూలీ పని ద్వారా జీవనం సాగించేవాడు. అతని ఇల్లు సాదాసీదాగా ఉండేది. ఇద్దరు చిన్న పిల్లలు మరియు భార్య రబియా ఉండేవారు. ఆమె ప్రపంచం తన భర్త మరియు పిల్లలకు పరిమితమై ఉండేది. అబు హురైరా చెక్క గుమ్మంపై స్వల్పంగా తట్టాడు. రబియా తన తలపై దుపట్టా కప్పుకొని ఆశ్చర్యంతో మాట్లాడింది, బాబా, మీరు క్షేమంగా ఉన్నారా? అబు హురైరా నవ్వుతో సమాధానం ఇచ్చాడు, కేవలం కూతురు. నీతో కొన్ని రోజులు గడపాలని అనుకున్నాను. రబియా బలవంతంగా నవ్వు సృష్టించింది. కాని హృదయంలో ఒక ప్రశ్న ఉదయించింది. ఇప్పుడు ఆమె ఎలా సంభారిస్తుంది? ఇబ్రహీం పొలాల నుండి తిరిగి వచ్చినప్పుడు తండ్రిని చూసి సంతోషించాడు. కాని అతని కళ్లలో ఒక కొడుకు ఉండాల్సిన ఆ వెచ్చదనం లేదు. అతను చెప్పాడు, అబ్బా, కొంచెం ఇరుకుగా ఉంటుంది. కాని హృదయంలో స్థలం ఉంది. అబూ హురైరా ఒక మూలలో పాత కాట్పై ఉండటం మొదలుపెట్టాడు. రాబియా ప్రతి ఉదయం పిల్లల భోజనం సిద్ధం చేసి, ఇంటిని సరిచేసి అబు హురైరాకు నిశ్శబ్దంగా భోజనం పెట్టేది. ఆమె మాట్లాడేది కాదు, నవ్వేది కాదు, కేవలం బాధ్యత నిర్వహించేది. ఇబ్రహీం రోజంతా పొలాలలో ఉండేవాడు. రాత్రి అలసిపోయి నిద్రపోయేవాడు. అబు హురైరా యొక్క శ్రేయస్సును కూడా అడగలేదు. ఒక రాత్రి తహజుద్ నమాజ్ తర్వాత అబు హురైరా ఇంటి పైకప్పుపై పడుకుని ఆకాశాన్ని చూస్తున్నాడు. అతను తన ముష్టిని గట్టిగా మూసుకొని హృదయంలో చెప్పాడు, ఓ allah, నేను నా జీవితమంతా పిల్లల కోసం గడిపాను.
ఇదే నా ప్రతిఫలమా? కొన్ని రోజుల తర్వాత అతని ఆరోగ్యం క్షీణించింది. జ్వరం, కీళ్ల నొప్పి మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. రబియా ఒక హకీంను పిలిచింది, జోషాందేలు తయారు చేసింది. కాని ఆమె వైఖరి చల్లగా ఉంది. అబు హురైరాకు కావలసిన ఆ సంరక్షణ ఈ ఇంటిలో కూడా లభించలేదు. ఇబ్రాహీం పిల్లలు మాసుంగా ఉండేవారు. కొన్నిసార్లు తాత దగ్గరకు వచ్చి కథలు వినేవారు. అబు హురైరా వారికి దువాలు ఇచ్చేవాడు, వారితో ఖురాన్ కథలను పంచుకునేవాడు. అతని ముఖంపై స్వల్ప కాంతి వచ్చేది. కాని ఈ క్షణాలు తాత్కాలికమైనవి. ఒక సాయంత్రం రబియా ఇబ్రహీంతో చెప్పింది, బాబా ఆరోగ్యం క్షీణిస్తుంది. నేను ఏమి ఏమి సంభాళించగలను? ఒకవేళ ఏదైనా జరిగితే? ఇబ్రహీం చల్లని నిట్టూర్పు విడిచాడు. అవును, బహుశా ఇప్పుడు మన చిన్న సోదరుడు తాహిర్తో మాట్లాడాల్సిన సమయం వచ్చింది. మరుసటి రోజు ఇబ్రహీం చెప్పాడు, అబ్బా, తాహిర్ దగ్గరకు వెళ్ళండి, అక్కడ మంచి వైద్యం లభిస్తుంది, మీ హృదయం కూడా ఉల్లాసంగా ఉంటుంది. అబూ హురైరా నిశ్శబ్దంగా విన్నాడు. ఆశ్చర్యం లేదు, ఏమీ చెప్పలేదు. హృదయంలో చెప్పాడు, మరో పరీక్ష, బహుశా ఇది చివరిది కాదు. ఫజర్ నమాజ్ తరువాత అతను బలహీనమైన శరీరం మరియు వణుకుతున్న చేతులతో తాహిర్ గుమ్మం వైపు బయలుదేరాడు. మక్కా యొక్క ఒక రద్దీ గల్లీలో దుకాణాలు మూసివేయబడుతున్నప్పుడు మరియు దీపాలు వెలుగుతున్నప్పుడు అబు హురైరా తాహిర్ గుమ్మం వద్దకు చేరుకున్నాడు. తాహిర్ ఒక విజయవంతమైన వ్యాపారి, కాని లోబీ మరియు ప్రాపంచికుడు. అతను తండ్రిని చూసి చెప్పాడు, అబ్బా, మీరు, ఇది గొప్ప సంతోషం. కాని అతని కళ్ళలోని చమక్కు ప్రేమది కాదు, లోభం యొక్కది. తాహిర్ భార్య హఫ్సా కఠిన హృదయం కలిగినది. ఆమె గుసగుసలాడింది, వీరు ఇక్కడ కూడా వచ్చారా? ఇబ్రహీం ఇంట్లో స్థలం లేదా? తాహిర్ ఆమెను ఆపాడు. వీరు నా వాలిద్, జన్నత్ యొక్క ద్వారం. అబూ హురైరాకు ఒక గది లభించింది. పాత వస్తువులు మరియు ఖాళీ డబ్బాలతో నిండినది. అతని విలువ పాత బాక్స్ కంటే ఎక్కువ కాదన్నట్లు. తాహిర్ కొన్ని రోజులు సాంత్వన చేశాడు. ఉదయం, సాయంత్రం ఆరోగ్యం అడిగేవాడు, ప్రత్యేక భోజనం తయారు చేయించేవాడు. అబూ హురైరా ఆశ్చర్యపోయాడు, నా కొడుకు మారిపోయాడా? కాని ఒకరోజు తాహిర్ విషయం లేవనెత్తాడు. అబ్బా, మీరు జీవితమంతా గౌరవం సంపాదించారు, ఏదైనా సేవింగ్స్ ఉంటాయి కదా? అబు హురైరా సమాధానమిచ్చాడు, కొడుకు, ఉన్నదంతా పిల్లలపై ఖర్చు చేశాను. ఇప్పుడు కేవలం దువాలు మాత్రమే మిగిలాయి. తాహిర్ ముఖం మారిపోయింది.
ఆ రోజు నుండి వ్యవహారం మారిపోయింది. హఫ్సా స్పష్టంగా చెప్పింది, అబ్బా అనారోగ్యంతో ఉంటే డాక్టర్ ఫీజు ఎక్కడి నుండి వస్తుంది? తాహిర్ చెప్పాడు, అబ్బా, మీ ఆరోగ్యం బాగోలేకపోతే వేరొక కొడుకు దగ్గరకు వెళ్ళండి. అబు హురైరా లోతైన శ్వాస తీసుకున్నాడు. మీ గోడలు ఎత్తుగా ఉన్నాయి, కాని హృదయాలు చిన్నవైపోయాయి. మీరు ధనం కోసం గౌరవాన్ని విక్రయించిన గౌరవం దాని ఫలితాన్ని సమయం తీసుకుంటుంది. అతను వణుకుతున్న అడుగులతో ఇంటి నుండి బయటకు వెళ్ళాడు. అతని నాలుకపై శాపం ఉంది. ఓ allah, నా ఆనందాన్ని వ్యాపారంగా భావించిన వారి వ్యాపారంలో చీకటి చేయి. నా అనారోగ్యాన్ని భారంగా భావించిన వారికి ఆరోగ్యం యొక్క విలువ తెలియజేయి. మరియు నా గౌరవాన్ని వేలం వేసిన వారి అహంకారాన్ని మట్టిలో కలిపివేయి. ఇప్పుడు అతను తన చిన్న కొడుకు సల్మాన్ వైపు నడిచాడు. మక్కా యొక్క ఒక ఇరుకైన గల్లీలో సల్మాన్ అద్దె ఇల్లు ఉంది. బయట వేలాడుతున్న బట్టలు సాదాసీదాతనానికి సాక్ష్యంగా ఉన్నాయి. సల్మాన్ ఒక కష్టపడి నీతిమంతుడు మరియు నిశ్శబ్ద స్వభావం కలిగిన వ్యక్తి. ఔషధ ఫ్యాక్టరీలో కూలీగా పనిచేసేవాడు. అతని భార్య ఖదీజా మృదు హృదయం కలిగినది, తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ప్రతి బంధాన్ని ప్రేమతో నిర్వహించేది. అబు హురైరా గుమ్మం వద్దకు చేరుకున్నాడు. ఖదీజా వెంటనే గుర్తించి సంతోషంగా చెప్పింది, అబ్బా, అల్హమ్దులిల్లాహ్, మీకోసం ఎదురుచూస్తున్నాము. ఈ మాటలు అతని హృదయంపై ఔషధంలా పనిచేశాయి. అతను ఆశ్చర్యపోయాడు. నిజంగా ఎవరైనా నా కోసం ఎదురుచూస్తున్నారా? సల్మాన్ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తండ్రిని చూసి పరిగెత్తాడు. అతని పాదాల వద్ద కూర్చున్నాడు. కళ్లలో కన్నీరుతో చెప్పాడు, అబ్బా, మీరు ఎల్లప్పుడూ నా దగ్గర ఉండాల్సింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళనివ్వను. ఇల్లు చిన్నది, కాని హృదయాలలో స్థలం విశాలమైనది. ఖదీజా వెచ్చని సూప్, శుభ్రమైన బట్టలు మరియు బెడ్ సిద్ధం చేసింది. అబు హురైరా వారి ప్రేమను నిశ్శబ్దంగా చూశాడు. అతని ఆరోగ్యం కొంత మెరుగుపడింది. ఖదీజా ప్రతిరోజు మందులు ఇచ్చేది, అతని పాదాలను నొక్కేది మరియు తన కూతురు ఆయేషాను తాత దగ్గరకు పంపేది. ఆయేషా తన తాత నుండి ఖురాన్ కథలు వినేది, అతని ముఖాన్ని ముద్దాడి నిద్రపోయేది. ఒక రాత్రి ఇషా నమాజ్ తరువాత అబు హురైరా సల్మాన్ను పిలిచాడు. ఇద్దరూ కాట్పై కూర్చున్నారు. బయట అజాన్ శబ్దం మార్మవుతోంది. కొడుకు, నేను జీవితంలో చాలా చూశాను, కాని శాంతి నీ దగ్గర మాత్రమే లభించింది. ఆ తరువాత అతను ఒక పాత ఎన్వలప్ తీశాడు. దానిపై సమయం యొక్క మచ్చలు ఉన్నాయి. నీవు నా సొంత కొడుకు కాదు, నా సోదరుడి కొడుకువి. నీవు అనాథవి, నేను నిన్ను పెంచాను. కాని నీవు అందరికంటే ఎక్కువ ప్రేమ ఇచ్చావు. సల్మాన్ కళ్ళలో కన్నీళ్లు ఉన్నాయి. అబ్బా, మీరు నా తండ్రి, రక్తం ద్వారా కాదు, హృదయం ద్వారా.
అబు హురైరా చెప్పాడు, మక్కాలో హకీం ఇబ్న్ ఉమర్ దగ్గర నా అమానతుంది. నా వీలునామాను అతనికి ఇవ్వు. ఆ రాత్రి అతని ఆరోగ్యం క్షీణించింది మరియు అతను నిశ్శబ్దంగా ఈ లోకం నుండి వెళ్ళిపోయాడు. సల్మాన్ అతన్ని మస్జిద్ ఎహరం సమీపంలో ఖననం చేశాడు. మరుసటి రోజు అతను హకీం ఇబ్న్ ఉమర్ దగ్గరకు వెళ్ళాడు. హకీం ఒక చెక్క సందూకం ఇచ్చాడు. దానిలో ఆభరణాలు, నాణేలు మరియు పత్రాలు ఉన్నాయి. ఇది సత్యం మరియు ప్రేమ కలిగిన కొడుకు కోసం. అబు హురైరా మరణ వార్త విని యూసుఫ్, హారిస్, ఇబ్రహీం మరియు తాహిర్ సల్మాన్ ఇంటికి చేరుకున్నారు. ముఖాలపై సిగ్గు ఉంది, కాని కళ్లలో లోభం. హారిస్ చెప్పాడు, సల్మాన్, అబ్బా నీకు ఖజానా అప్పగించారు. ఇది మన అందరి హక్కు. సల్మాన్ సందూకం తెరిచి అబు హురైరా యొక్క కాగితం చదివాడు. ఇది అతనిది, నా సొంతం కాకపోయినా నాది. అతను చెప్పాడు, మీరు వారిని భారంగా భావించారు, నేను వరంగా భావించాను. మీరు గుమ్మాలు చూపించారు, నేను హృదయం యొక్క మార్గం ఇచ్చాను. సోదరులు సిగ్గుపడ్డారు. తాహిర్ చెప్పాడు, మేమొక గొప్ప వ్యక్తిని కోల్పోయాము, నీవు నిజమైన కొడుకుగా నీడిపోయావు. సోదరులు ఆభరణాలను వదిలి వెళ్ళిపోయారు. సల్మాన్ ఖజానాతో మక్కాలో ఒక మదరసాను స్థాపించాడు. అక్కడ వృద్ధులకు ఆశ్రయం, అనాథలకు విద్య మరియు పేదలకు ఆహారం లభించాయి. అతను ప్రతిరోజూ అబు హురైరా సమాధిపై ఫాతీహా చదివి, అబ్బా, మీ దువా ఫలించింది మరియు మీ శాపం కూడా. ఈ కథ ఒక వృద్ధ తండ్రిది కాదు, వృద్ధాప్యంలో పిల్లల కళ్ల నుండి పడిపోయే లక్షలాది తల్లిదండ్రులది. కాని ఒక సల్మాన్ వారి దువాలకు అర్హుడై ఉద్భవిస్తాడు.